ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గుర్రాలతోటలో ఉన్న వాటర్ ఫాల్కి అయితే వెళ్తున్నాం. అది ఎలా ఉందంటే చాలా అంటే చాలా బాగున్నాయి ఆ వాటర్ ఫాల్స్ అయితే. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Vijay natural vibes YouTube channel. View అయితే చాలా బాగుంది, చాలా అట్రాక్టివ్గా ఉంది. నాకైతే బాగా నచ్చింది అనమాట ఇవి చూడడానికి.
ఎంతో చక్కటైన వాటర్ ఫాల్ అనమాట. చాలా అంటే చాలా ప్రీమియం ఉంది, చాలా బాగుంది. ఎప్పుడు ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనమైతే ఇటు నుంచి వెళ్ళాలన్నమాట. ఆ వాటర్ ఫాల్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది. అండ్ చూద్దాం ఫ్రెండ్స్, దాదాపుగా వచ్చామన్నమాట మనమైతే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఈ వాటర్ ఫాల్ అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ముందు ముందు ఇంకా బాగుంటుంది. ఇది మీకు పూర్తి వీడియో చూపిస్తాను.
ఏంటో నా బ్యాడ్ లక్, వీడియో తీద్దామనే లోపే వర్షం అయితే మొదలైపోయింది. చాలా అంటే చాలా పెద్ద వర్షం అనమాట. ఇంకా చెట్టు కిందకి వెళ్ళేసి కాసేపు ఉందామని అనుకున్నాను, అయినా సరే చాలా పెద్ద వర్షం అయితే వస్తుంది. ప్రతిసారి నాకెందుకు ఇలా అవుతుందో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు చూసిన వర్షమే అనమాట.
చూస్తే ఎంత కష్టపడుతున్నాను.
ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలను, ఇలాంటి వాటర్ ఫాల్స్కి వెళ్ళే ముందు చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే చాలా డేంజరస్ వాటర్ ఫాల్స్ అనమాట. ఎక్కడ జారిపోద్దో తెలియదు. వీడియో తీసే వాళ్ళకి అంటే చాలా కష్టంగా ఉంటుంది. సమయానికి నాకు ఆ తాడు ఉండడం బట్టి చాలా జాగ్రత్తగా దిగాను నేనైతే. చూస్తున్నారు కదా అలాంటి ఎలాగుందో. ముందే చెప్తున్నాను, వచ్చే ముందు బాగా చూసుకోండి, చూసి కానీ దిగకండి. ఎందుకంటే ఒక్కసారి పడిపోయాక కాళ్ళు చేతులు ఇరిగిపోయిందనుకో దేనికి పనికి రాకుండా పోతామన్నమాట. గమనించుకోవాలి. నేను చాలా జాగ్రత్తగా దిగిపోయాను అనమాట. ఫ్రెండ్స్, ఈ వాటర్ ఫాల్ అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే నాకైతే చాలా నచ్చింది. చాలా అంటే చాలా బాగుంది ఈ వాటర్ ఫాల్ అయితే. ఖచ్చితంగా విజిట్ చేయాలి మీరైతే.
చూస్తున్నారు కదా ఎలా ఉందో వాటర్ ఫాల్, చాలా బాగుంది కదా, మీకు ముందు చూపిస్తాను. ఒక ముఖ్యమైన వాటర్ ఫాల్. ఫ్రెండ్స్, ఈ వాటర్ ఫాల్ అయితే ఇంకో దాని మించి ఇంకొకటి ఉన్నాయన్నమాట. చాలా చాలా అంటే చాలా బాగున్నాయి చూడడానికి, చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ వాటర్ ఫాల్స్ అయితే. నేను అందులో మొత్తం అన్ని చూపిస్తాను, మూడు కూడా, మూడు కాదు నాలుగు మొత్తం. మూడన్నిటిని కూడా చూపిస్తాను మీకైతే. దారి కొంచెం కష్టమే, అడ్జస్ట్ అయి వెళ్ళాలి తప్పదు. సెకండ్ వాటర్ ఫాల్కి వచ్చాం మనం. ఈ మొక్క ఏంటో తెలుసా? ఈ మొక్క గురించి తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎందుకంటే నాకైతే తెలియదు ఈ మొక్క ఏంటో. చాలా బాగుంది కదా.
నిజానికి వాటర్ ఫాల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకే ఇక్కడ ఉండిపోవాలనిపించింది. కాకపోతే మొత్తం అన్ని చూపించాలి కదా, అందుకే ఉండలేకపోయాను. ఇంకోటి దీని కిందకైతే ఇంకోటి ఉంటుంది, అది కూడా చూద్దాం. అది దీనికి మించి బాగుంటుంది. యాక్చువల్గా అయితే ఇదే ఎక్కువ బాగుంటుంది. కాకపోతే ఇక్కడ ఉండడానికి కూడా కొంచెం ప్లేస్ లేదు. పైన దానికి ఫస్ట్ చూపించడానికి ప్లేస్ ఉంది, దానికైతే మొత్తం చూపించలేదు. చూడండి ఎంత బాగుందో.
ఫస్ట్ ఇంకోటి దీని కిందకు ఉందన్నమాట.
చూస్తున్నారు కదా.
చూడండి ఎంత బాగుందో. కిందకైతే ఏం కనిపించదు, కిందకెళ్ళి చూడాలి. ఇంకోటి ఇదిగో చూడండి, వాటర్ ఫాల్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఖచ్చితంగా చూడడానికి ఈ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంది ఈ వీడియో అయితే, ఎందుకంటే చాలా అంటే చాలా బాగున్న వాటర్ ఫాల్స్ అనమాట ఇవి. ఇంకో దాన్ని చూడాలంటే కిందకి వెళ్ళిపోవాలి, కింద నుంచి అది ఎలా ఉందో చూపిస్తాను మీకైతే. రండి వెళ్దాం. మనమైతే ఆల్మోస్ట్ చూసేసాం. చూడండి అదే వాటర్ ఫాల్ చిన్న కనిపిస్తుంది చూడండి.
చూడడానికి అయితే చాలా అందంగా ఉందన్నమాట ఈ వాటర్ ఫాల్. పైన ఉన్నారండి, కానీ ఇక్కడ రావడానికి ఇంకా డేంజర్ లాగా ఉంది. ఇదే బాగుందన్నాను కానీ దీనికన్నా డేంజర్ లాగా ఉంది. అంటే వెళ్ళడానికి చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. చాలా ఇరుకు ప్లేస్ అనమాట. అక్కడ కాలు ఇరుక్కుపోతే చాలా అంటే చాలా కష్టం, తీయడానికి కూడా కష్టంలాగా ఉంది. అంతలాగా ఉంది ఈ ప్లేస్ అయితే. చూడండి, మీరే చూస్తున్నారు కదా, చూడండి ఆ వాటర్ ఫాల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకైతే వాటర్ ఫాల్ చాలా చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో వాటర్ ఫాల్, సూపర్ కదా. మన అరకులోనే బెస్ట్ వాటర్ ఫాల్ అనమాట ఇది. ఇక్కడ ప్లేస్ బాగోలేదు కానీ చాలా అంటే చాలా బాగుంది, బెస్ట్ అనిపించవచ్చు.
నైస్ కదా, చాలా బాగుంది కదా.
ఈ పువ్వులు అయితే చాలా బాగున్నాయి. ఈ వాటర్ ఫాల్లోనే అనమాట ఈ వాటర్ ఫాల్.